అట్లా. సో నేనైతే workout is a main thing. నేను డిప్రెషన్ రావడానికి మాత్రం అదొక్కటే అది. అండ్ ఇంకా నా పే ఆ!
డిప్రెషన్‌లోంచి బయటికి రావడానికి.
బయటికి రావడానికి. ఇంకా నా పేరెంట్స్ ఒకళ్ళు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ కోసం బతకాలని ఒక మైండ్ సెట్ క్రియేట్ అయిపోయింది నాకు.
హ్మ్.
ఇంక లైఫ్ లాంగ్ ఇట్లే ఉంటే ఇంక ఇంతేనా అనే స్టేజ్ నుంచి should give a better.
చాలా మంది డిప్రెషన్స్‌లోకి వెళ్ళి రకరకాల థాట్స్ వస్తాయి వాళ్ళకి. రాకూడని థాట్స్ కూడా వస్తూ ఉంటాయి.
వస్తాయి. నాకు కూడా వచ్చాయి. రాలేవని కాదు. అరే!
అవునా?
ఎందుకు ఈ లైఫ్ అంటే మా తాత నాకు సేవ చేస్తుంటే అనిపిస్తుండే. నేను ఆయనకి చేయాల్సిన ఏజ్‌లో ఆయన నాకు చేస్తుంటే నాకు ఎంత బాధ అనిపిస్తది.
హ్మ్.
అంటే లిటరల్లీ వీడేదో అవుతాడు అనుకోని ఏదో అయినందుకు, I mean it's not in your hand. But అట్లాంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి బాధే కదా!
హ్మ్.
వాళ్ళ బాధను చూసినప్పుడు అమ్మ తీసుకోపోతే అయిపోవు. ఎందుకు ఇవన్నీ మనకి అని అనిపిస్తుంటది.
హ్మ్.
ఎవరికన్నా ఉంటది. సేవ చేయించుకోదని ఎవరికైనా ఉంటదది. Okay. You don't feel good.
హ్మ్. హ్మ్.
So అట్లాంటి టైంలో మా తాత వాళ్ళు నాకు చేస్తే నాకు చాలా బాధ అయ్యేది. హాస్పిటల్‌లో కూడా నేను రాత్రి రాత్రి అందరూ వెళ్ళిపోయాక ఏడుస్తుండే నేను.
అయ్యో!
I mean that was the phase. అంటే ఈ రోజుకి okay fine you are in the stage అని చెప్పి అప్పుడు నేను కలలు కనలేదు.
హ్మ్.
My thing was నేను లేచి నిలబడితేనే చాలు, మా పేరెంట్స్ హ్యాపీగా ఉంటే చాలు అనే మైండ్ సెట్‌తో నేనున్నాను. ఎప్పుడైతే నడక మొదలు పెట్టానో then I couldn't stop myself.
Super. మనం ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఇది పీపుల్‌కి కూడా అవేర్‌నెస్ అనుకోవచ్చు.
హ్మ్.
డ్రింక్ అండ్ డ్రైవ్ గురించి మనం మాట్లాడదాం. జనరల్‌గా ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చాలామంది చెప్తూ ఉంటారు. మనం చాలా చోట్ల చదువుతూ ఉంటాము, రాస్తూ ఉంటారు. కానీ పీపుల్ చాలామంది నా ఫ్రెండ్ సర్కిల్‌లో కూడా డ్రింక్ చేసిన తర్వాత డ్రైవ్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవును.
దాన్ని మీరు ఎలా I mean దాన్ని మీరు ఎలా చెప్తారు దాని గురించి?
ఆహ్, so drink and drive is a strictly no అండి. ఎందుకంటే ఇప్పుడు దానివల్ల మీ లైఫ్ స్పాయిల్ అయితది. ఎదుటి వాళ్ళ స్ప లైఫ్ కూడా స్పాయిల్ అవుతది.
హ్మ్.
ఎందుకంటే మీరు ఇక్కడ బానే ఉంటారు. బట్ వాళ్ళే లైఫ్ స్టైల్‌లో ఉన్నారో, ఏ సిట్యుయేషన్‌లో ఉన్నారో ఎవరికి తెలీదు.
హ్మ్.
ఓకే. సో దానివల్ల కెరియర్ స్పాయిల్ అయిపోవచ్చు. లేకపోతే వీళ్ళ కెరియర్ కూడా స్పాయిల్ అయిపోవచ్చు.
హ్మ్.
సో దానివల్ల యాక్సిడెంట్ జరగడం గానీ it's a very big mess. చెప్ప దాని దాని నుంచి కోలుకోవడం కూడా చాలా కష్టం.
హ్మ్.
అంటే it's a biggest regret will be in your life.
హ్మ్.
ఒకసారి అంటే మనం బానే ఉన్నాం కదా! మనకేం కాదులే అనుకుంటాం గానీ, అనుకోకుండా మనకే పడతది అది ఒకసారి.
ఏ నేను మస్తు సార్లు డ్రైవ్ చేశారా, ఏం కాదు పదా అని చెప్పేసి తీసుకొని వెళ్తారు కదా చాలా మంది.
అట్లే అనుకుంటారు. చాలా మంది ఛాలెంజింగ్ అనుకుంటారు. నేను స్టడీగా ఉన్నా, నేను తాగి పోతా నేను.
హ్మ్. హ్మ్.
ఆ! ఏం కాదు ఎన్ని సార్లు పోతున్నా ఇది అన్నప్పుడు నాకైతే వాళ్ళు అట్లా మాట్లాడినప్పుడు పిచ్చ కోపం వస్తుంది నాకు లోపల నుంచి.
మిమ్మల్ని ఎవరైతే యాక్సిడెంట్ చేసారో ఆ పర్సన్ కూడా డ్రింక్ చేసే ఉన్నారా?
యాహ్! That's what కదా!
హ్మ్.
ఇప్పుడు ఆయన చేసిన మిస్టేక్‌కి నేనెందుకు సఫర్ అవ్వాలి లైఫ్ లాంగ్ అనేది ఒక పెద్ద క్వెషన్ మార్క్ అది. ఇప్పుడు అట్లాంటి లా ఉండాలి. ఎట్లా అంటే వీడు సఫర్ అయ్యే టైంకి వాడు కంపల్సరీ వానితోటి లాగించుకుంటుండాలి ఇంకా మరి.
హ్మ్.
బట్ అది కా- అది కరెక్ట్ కాదు. బట్ ఎండ్ ఆఫ్ the ఏంటంటే drink and drive is a strictly no.
హ్మ్.
నేనైతే అదే చెప్తాను. ఇట్స్ అంటే ఇప్పుడు దానివల్ల ఎంతమంది లైఫ్ స్పాయిల్ అవుతుందో మనకు తెలుసు.
యాహ్!
ఓకేనా?
ఎగ్జాంపుల్ నా కళ్ళ ముందే కనిపిస్తున్నారు కదా!
ఎన్నో మంది ఫ్యామిలీస్ లైఫ్ పోతుందండి.
యెస్. యెస్. హ్మ్.
స్పెషల్లీ ఇప్పుడు చాలామంది అనుకుంటారు, ఆహ్, అంటే చాలామంది డ్రైవ్స్కి వెళ్తారు, నైట్ చేస్తుంటారు, అన్నీ చేస్తుంటారు.
హ్మ్.
బట్ అన్ని రోజులు మనవి కావు.
యెస్. యెస్. ఇప్పుడు మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు కాబట్టి దీని నుంచి బయటపడ్డారు.
అంతే.
స్ట్రాంగ్‌గా లేని పర్సన్స్ అయితే వాళ్ళ లైఫే కొలాప్స్ అయిపోయిన వాళ్ళుంటారు.
ఉన్నారు. నిజ అంటే న్- నా సర్కిల్లో కూడా ఉన్నారు కొంతమంది కొలాప్స్ అయిపోయి లైఫ్లో ఏం చేయకుండా.
ఓకే.
మేబీ ఇప్పుడు నాకు ఒక్క కాలుతోనే పోయింది, వేరే రెండు కాలు పోయి ఉండొచ్చు, చేతులు కూడా పోయి ఉండొచ్చు.
అవును. Yeah!
So how they lead the life?
Yes. Yes. Yes.
So strictly no. కానీ గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ తీసుకోవాలి దీని మీద. అంటే ఎంతకి చేస్తున్నా కూడా they have to make sure a strong దాని మీద ఉండాలండి ఒక రూల్ అనేది.
Celebrity kids. సో మెనీ సెలబ్రిటీ కిడ్స్ కూడా మనం వింటూ ఉంటాము. ఆహ్, బెంజ్ కార్‌లెళ్లి కొట్టేసినియి అని చెప్పేసేసి వింటూ ఉంటాము.
హ్మ్. ఆ! ఉంటా.
సో, it really bad అది. ఎందుకంటే పాపం వాళ్ళెంతో కష్టపడి ఇదంతా చేస్తే వీళ్ళేంటంటే చిన్న చిన్న ఎంజాయ్‌మెంట్స్ తోటి వాళ్ళ లైఫ్ మొత్తం పాడు చేసుకుంటున్నారు.
అంతే. అంతే గదా!
రియల్లీ మీరు ఈ చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో ఇది నిజంగా చాలామంది స్ట్రిక్ట్‌గా ఫాలో అయితే గనక చాలామంది లైఫ్స్ సేవ్ అవుతాయి. అండ్ వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకుంటారు.
అంతే.
ఎదుటి వాళ్ళని కూడా ఎటువంటి ప్రాబ్లమ్ రాకుండా చూసుకోవచ్చు.
అంతే గదా!
రియల్లీ నైస్ సార్. అది రియల్లీ ఒక వండర్‌ఫుల్ థాట్ అది. మేబీ మీలాంటి పెయిన్ తీసుకున్న వాళ్ళకే అలాంటివి తెలుస్తాయి. సో, వన్స్ ఇదంతా ఓవర్‌కమ్ చేసి బయటకొచ్చేసిన తర్వాత అండ్ ఏంటి ఫస్ట్ మీరు ఆహ్, after this gym and everything ఫిజికల్‌గా మిమ్మల్ని మీరు ఫిట్ చేసుకున్న తర్వాత what is your biggest achievement?
హ్మ్.
ఏం చేశారు నెక్స్ట్?
మారథాన్. ఫస్ట్ దానికంటే ముందు ఎడ్యుకేషన్.
మారథాన్. హ్మ్.
మా డ్యాడీ, నేను మాస్టర్స్ ఎట్లాగో బయట చేయలేదు.
హ్మ్.
నేను క్యాజువల్‌గా కాలేజ్ చూసొద్దామని చెప్పాను. మా డ్యాడీ వెళ్ళి కాలేజ్ ఫీజు కట్టేశాడు.
హ్మ్.
నాకు అసలు చదివే ఇంట్రెస్ట్ కూడా లేదు. అసలు అడగను కూడా అడగలేదు. చదువుతావా లేదా అని కూడా అడగలేదు.
హ్మ్.
ఫీజు కట్టేశాడు. ఇక నాకు ఆప్షన్ లేదు, చదవాల్సింది నేను ఇంకా. So I did very good in that also.
హ్మ్.
Luckily అది కూడా ఒక మోటివేషనే.
హ్మ్.
అంటే చదువుతూ కాలేజ్ మేనేజ్ చేస్తూ, అండ్ తర్వాత నేను లాయర్లో గెస్ట్ ఫ్యాకల్టీ ఉండే త్రీ ఇయర్స్.
హ్మ్.
అక్కడ ఫోటోగ్రఫీ చెప్తుండే నేను. So I used to do this all.
హ్మ్.
So అట్లా బ్యాలెన్స్ లైఫ్ ఉంటుండే నాకు కొంచెం. దీని తర్వాత మ్యారథాన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
Marathon change my life. అంటే స్పోర్ట్స్లో మనం కూడా ఉండొచ్చు అనే మైండ్ సెట్ ఒకటి క్రియేట్ అయింది.
హ్మ్.
దానికంటే ముందు మ్యారథాన్ అంటే ఏంటి అసలు అనేది ఒక క్లారిటీ లేదు, ఏం లేదు.
హ్మ్.
డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మ్యారథాన్ అంటే ఇలా ఉంటుంది, why not give attempt. వాళ్ళ పుష్, వినోద్ అని చెప్పేసి ఉంటారు, is from robotic rehab.
హ్మ్.
తనేమన్నారంటే you give your best, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నీకు వన్ అవర్ టైం ఉంది, వన్ అవర్ టైంలో వన్ అవర్ లోపు నువ్వు రన్నింగ్ చేసుకుంటావు, వాక్ చేసుకుంటావు చేసుకో, but you have to complete the race అని చెప్పారు. అండ్ ఒకరోజు ప్రాక్టీస్ లాగా చేసేసి నెక్స్ట్ డే డైరెక్ట్ అటెంప్ట్.
ఏం చేస్తారు? రన్నింగా? వాకింగా? ఏం చేశారు?
రెండు. I didn't know that I can run also.
okay.
కానీ రన్నింగ్ అయిపోయాక మొత్తం బ్లీడింగ్ అన్నీ అసలు ఆ- అంటే ఎదుటి వాళ్ళ ఇన్స్పిరేషన్, అంటే వాళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అవుతున్నప్పుడు నాకు అవేం గుర్తురాలేదు. ఆ పబ్లిక్ మనం చూస్తున్నారు కదా అటెన్షన్లో మనము అవన్నీ మర్చిపోయాక తర్వాత చాలా డేంజర్ ఉండే.
హ్మ్.
I was like it was totally skin ruptures అయిపోయి.
అప్పుడు తగ్గింది కదా మీకప్పటికి?
లేదు, అంటే బేసికలీ ఇది ఎట్లా అంటే, సో కొత్త కొత్త కదా, సో ఆల్మోస్ట్ లైక్ వన్ ఇయర్లో, విత్ ఇన్ వన్ ఇయర్లో I started running again.
ఆ! హ్మ్. హ్మ్.
So obviously ఇప్పుడు మనం ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్. సో ఇది ఇది మన హ్యాండ్, దీనికి ఒక రబ్బర్ షీట్ వేసి చాలాసేపు రబ్ చేస్తే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
బర్న్ అవుతుంటుంది.
హ్మ్.
Same what happened. So ఈ సిలికాన్ లైనర్ అనేది రబ్బర్ టైప్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో దానివల్ల మొత్తము బ్లీడ్ అయిపోయి అని.
బ్లీడ్ అయింది.
కానీ నాకేం అనిపించలేదు. అంటే వాళ్ళ హ్యాపీనెస్ ముందు I was very much happy.
మరి దాన్ని ఎలా క్యూర్ చేసుకున్నారు తర్వాత మీ ఓన్గా మీరు?
అది ఆటోమేటిక్ అయిపోతుంది. ఓ వన్ టూ డేస్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది.
Okay.
So that is where my journey started. Okay, no looking back, Prasanna is back అనే కొన్ని ఫేస్బుక్లో కమెంట్స్ కానీ which motivated me a lot.
<chuckles> హ్మ్.
So అట్లా మ్యారథాన్స్ చేస్తూ దాని స్లో స్లోగా బైకింగ్లోకి వచ్చి, బైకింగ్ ముందు నుంచే ప్యాషన్ ఉండింది.
హ్మ్. హ్మ్.
బట్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి అట్లా జాయిన్ అయ్యి వెరీ అంటే ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. Everything is possible.
Driving ఇదంతా ఏం కష్టం ఉండదా?
ఏముండదు.
ఓకే.
స్టార్టింగ్ ఇనిషియల్ డేస్లో కొంచెం భయం అయ్యేది కానీ స్లో స్లోగా స్లో స్లోగా అలవాటు చేసుకున్నాను.
హ్మ్. Because bullet అంటే చాలా వెయిట్ ఉంటుంది.
స్టార్టింగ్ ఆ భయం ఉండేది. అండ్ నాకు లిటరల్లీ బైక్ ఫోబియా కూడా ఉండేనండి లిటరల్లీ ఇప్పుడు.
మీకు బైక్ ఫోబియానా?
When I was అంటే యాక్సిడెంట్ తర్వాత ఎప్పుడైతే నేను మళ్ళీ బైక్ రైడింగ్ స్టార్ట్ చేశానో, మన ఏమో యాక్టివా ఇవన్నీ కూడా స్లోప్ ఎక్కాలన్న భయం ఉంటుంది, దించాలన్న భయం ఉంటుంది, మెట్లు ఎక్కాలన్న భయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొత్త కొత్త కదా, ఎక్కడ తగులుతుందో తెలియదు, you fall.
హ్మ్.
So that is too much triggering your mind.
హ్మ్.
నేను ఆల్మోస్ట్ మళ్ళీ బుల్లెట్ టచ్ చేయడానికి took almost like one and half year నాకు.
అయ్యో! అప్పటికి పర్ఫెక్ట్ గా వచ్చు మీకు అవన్నీ?
ఏ- అనొచ్చు, కానీ మళ్ళీ కొత్తగా నేర్చుకోవడమే కదా.
ఆ!
సో ఎట్లా కొత్తగా నేర్చుకోవాల్సిందే మళ్ళీ.
హ్మ్.
అది కార్ డ్రైవింగ్ కానీ బైక్ కానీ అన్ని.
హ్మ్.
అసలు కార్ డ్రైవింగ్ కూడా టూ మచ్ అసలు. అసలు మా డాడీ ఒక మాట అన్నారు. అంటే తన ఆఫీస్లో బిజీ ఉండి తనకు immediate back to back calls వస్తున్నాయి. సెక్రటేరియట్లో చేస్తారు తను. సో తన ఆఫీస్ ప్రెషర్ చాలా. సో ఒకసారి కాల్, ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళి వస్తుంటే ఇట్లా రోజు వేసుకొని తిరగాలి, నాతో కాదు అని చెప్పి ఏదో క్యాజువల్గా అన్నారు తను. నాకు అది లోపల చాలా స్ట్రైక్ అయింది.
హ్మ్.
ఇక మా మమ్మీ రాగానే she picked me up, ఇంటికి వెళ్ళాము. నేను మమ్మీ చెప్పిన, కార్ కీస్ ఇచ్చే నాకు, నేను డ్రైవ్ చేస్తా అని చెప్పిన.
హ్మ్.
ఆమె ఆమె కా- ఆమె కొంచెం she like very sweet కాబట్టి వీడికి వచ్చు కదా అని చెప్పేసి ఇచ్చేసింది.
హ్మ్.
And disaster part was when I అంటే కార్ అర్థం కాలేదు అప్పుడంటే మనకి పాదం ఉండేది, you know everything.
హ్మ్.
కానీ ఈసారి ఏం తెలియదు.
హ్మ్.
సో స్టార్ట్ చేయగానే కార్ ఒక ఆల్మోస్ట్ హండ్రెడ్ మీటర్స్ వెనకకి వెళ్ళిపోయింది. మైండ్ పనిచేయలేదు.
హ్మ్.
Okay, this is not the way, something alternative అని చెప్పి అప్పటికప్పుడు ప్యాటర్న్ మార్చుకున్నాను. సో అట్లా డ్రైవ్ చేస్తూ చేస్తూ ఈవినింగ్ అయ్యి మా పేరెంట్స్ వచ్చాక, మా డాడీ వచ్చాక చెప్పాను, నాకు డ్రైవింగ్ వచ్చు అని చెప్పిన. షాక్ అయ్యారు మా డాడీ.
హ్మ్. <chuckles>
ఫస్ట్ తిట్టారు, ఎందుకంత తీసుకుంటావు, it's not a serious, ఇప్పుడు ఏమైనా అయ్యింది అనుకో, నా వల్ల వేరే వాళ్ళకి ఏమైనా అయినా కూడా it's an issue again.
హ్మ్.
ఇక ఆ ఇంటెన్షన్ నేను ఏదో మేము క్యాజువల్గా అంటాం, అంత సీరియస్ తీసుకోవడం ఎందుకని చెప్పి ఆయన చాలా సీరియస్ అయ్యారు.
హ్మ్.
తర్వాత ఇక ఆయన ముందే నడిపాను.
హ్మ్.
నెక్స్ట్ డే వ్యాగనార్ కార్ తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టారు.
వావ్!
Is like అంటే అంత అంటే ఆయనకు అంత He's very much happy enough.
Confidence?
అంటే సో ఇదే కదా మనకు కావాల్సింది అని మనకు కూడా ఉండే.
బట్ మీ ఫాదర్ ఏదైనా గాని వితౌట్ ఆస్కింగ్ ఎనీథింగ్ అన్నట్లు అన్ని కాలేజ్ అనగానే చూసొద్దామంటే కాల్చిచ్చే టైప్ అనుకోవచ్చా మీ ఫాదర్‌ని?
ఎవ్రీథింగ్ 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 నాకు ఈ రోజు వరకు He is a big support అండి నాకు.
He is a big support.
yeah!
Okay.
అంటే ఈ టైంలో ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్.
హ్మ్.
చాలా మందికి అది ఉండదు. I mean అది అంటే చాలా మంది చెప్తుంటారు నాకు, మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉందన్న, మాకు అది కూడా లేదు కొంచెము అది అని చెప్తుంటారు.
హ్మ్.
ఆ లోపల హర్టింగ్ ఉన్నా కూడా మనకి ఇక ఏం చేయలేము, because everyone has their own life life style and own this thing.
Yeah! That is pure luck అండి.
అంతే.
ఆహ్, బ్లెస్డ్ అనుకోవచ్చు. You are very blessed అని కూడా అనుకోవచ్చు.
అంతెందుకండి, ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తా అన్నా కూడా చాలా మంది నో అని చెప్తారు పేరెంట్స్.
హ్మ్.
ఇప్పుడు మా ఇంట్లో వైఫ్ కానీ ఎవరు కానీ they are prepared. వాళ్ళు అంటారు నువ్వు వెళ్ళు, you have done much in life, I think we we have a hope that you'll do it అని ఆ ఇంటెన్షన్తో ఉంటారు మా ఇంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్వరు కూడా నో ఎందుకు అవసరమా నీకు వాళ్ళతోటి అది అని ఎప్పుడు అనలేదు.
హ్మ్.
అంటే అట్లాంటి బ్యూటిఫుల్ ఎన్వైరన్మెంట్ నాది.
ఓకే.
ఆ, అంటే ట- ఎంత కొంచెము గొడవలు ఉన్నది ఉన్నా కూడా but house is a house, that's a beautiful support నాకు ఇంట్లో నుంచి.
హ్మ్. సో, కంప్లీట్‌గా హోమ్ నుంచి మీకు కంప్లీట్ సపోర్ట్ ఉంటుంది.
ఆ, చాలా ఉంటుంది.
<chuckles> ఓకే. సో, 'బిగ్ బాస్' గురించి వచ్చింది కాబట్టి will go with అగ్ని పరీక్ష. సో, ఈ అగ్ని పరీక్ష మేము చూడడం మాకు కూడా పెద్ద పరీక్షలానే ఉందది. First of all I want to ask you something about that. అంటే కొన్ని టాస్క్‌లు మేము చూసినప్పుడు అసలు ఇవన్నీ రియల్లీనా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. Especially that mobile task.
అన్నీ రియలేనండి, లిటరలీ.
అన్నీ రియలేనా?
అంటే ఆ స్పాట్లో పెట్టేదాకా అక్కడ ఉన్న పర్సన్స్కి తెలియదు ఏం టాస్క్ అనేది.
హ్మ్.
మీరు ఏదైతే హెయిర్ ట్రిమ్మింగ్ చూసుకున్నా ఏది చూసుకున్నా కూడా ఎవ్రీథింగ్ is real.
హ్మ్. ఆ!
ఆ టాటూ కూడా అవన్నీ అసలు స్క్రిప్టే కాదు. చాలా మందికి డౌట్ ఉంటుంది, ఆల్రెడీ ప్లాన్ చేసుకొని వచ్చారేమో అనుకున్నారు.
ఓకే. ఆ! ఎందుకంటే ఫిజికల్‌గా ప్రిపేర్ అవ్వడం ఒక రకం. మెంటల్‌గా ప్రిపేర్ అవ్వాలి. హెయిర్ ట్రిమ్మింగ్ అంటే అసలు ఎవరైనా ఎలా ఒప్పుకుంటారు? కానీ ఇక్కడ ఒప్పుకునేసరికి అందరికి ఏమనిపించిందంటే మేబీ ఇదంతా వీళ్ళకి ఆల్రెడీ ఇండికేషన్స్ ఉన్నాయేమో.
లేదు, అస్సలు లేదండి.
హ్మ్.
ఇప్పుడు అంత పబ్లిక్ షోలో చేసుకున్నా కూడా ఎవరు చేసుకుంటారు? ఎవరంత రెడీ లేరు. మీరు ఎక్స్ప్రెషన్స్ చూసినా ఎవరు చూసినా కూడా వాళ్ళకి ఆ గేమ్లు ఎంత ఉండాలి అనేది ఇంపార్టెంట్ వాళ్ళకి.
సో, ఇక్కడ మీరు మీ మొబైల్ ఏమైనా బలయిందా ఆ రోజు?
ఆ, లేదు లేదు, మనం ఆల్రెడీ టాప్ ఫైవ్లో ఉన్నాం కాబట్టి టాప్ సిక్స్లో ఉన్నాం మనం.
ఆ!
సో not a problem. అంటే మనం- మేము ఆల్రెడీ అది ఆ స్టేజ్ దాటొచ్చాం కాబట్టి కాంపిటీషన్ వాళ్ళ వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత మా టాస్క్లు ఉంటే అవన్నీ ఫిఫ్టీన్ సెలెక్ట్ అయ్యాక చాలా పెద్ద ప్రాసెస్ అది.
కానీ ఆ టాటూ దగ్గర కానివ్వండి, ఆ హెయిర్ ట్రిమ్మింగ్ దగ్గర కానివ్వండి, అంటే మీరు వాళ్ళని దగ్గర నుంచి చూసారు కాబట్టి అడుగుతున్నాను. వాళ్ళు ఆఫ్టర్ that ఎలా ఫీల్ అవుతారు జనరల్‌గా?
అంటే ఫీలింగ్ ఉంటుందండి. అంటే సి ఒకటి సాధించుకుని అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది వాళ్ళకి, బాధ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆబ్వియస్లీ ఇప్పుడు వాళ్ళు బిగ్ బాస్కి సెలెక్ట్ అవుతారా లేదో తెలీదు, అండ్ నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఉంటామా లేదో తెలీదు. But even they gave they gave their attempt.
హ్మ్.
అంటే వాళ్ళకి ఆ గేమ్ ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు అక్కడ.
హ్మ్.
ఎవ్రీవేర్ that is the వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళ లోపల ఉండాలంటే నేను ఇంత తెగించాలి అని చెప్పి వాళ్ళ మైండ్లో ఉండిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నేనున్నా కూడా చేస్తుండే నేను హండ్రెడ్ టెన్ పర్సెంట్.
హ్మ్.
ఒకవేళ నేను అట్లా సెలెక్ట్ కాకుండా ఒకవేళ ఇట్లా వచ్చినా కూడా I would attempted it.
హ్మ్. సెట్‌లో అంటే అక్కడ మొత్తం అంతా నవదీప్ గారుంటారు, అభిజిత్ ఉన్నారు, శ్రీముఖి గారు. అంటే ఈ వీళ్ళందరూ లైక్ అంటే మీకెవరు especially this person very supported me lot అని చెప్పేసి మీకు అనిపించింది ఎవరు?
నాకు నవదీప్, I love him.
నవదీప్ గారా? అవునా? <chuckles>
అంటే నేను నిన్న ఇంట్రో ఇస్తున్నప్పుడు కూడా కొంచెం నర్వస్ నర్వస్ ఉండే నేను కొంచెం స్టార్టింగ్ స్టార్టింగ్లో స్లో స్లోగా, ఎందుకంటే సెలబ్రిటీస్తో షేర్ స్టేజ్ షేర్ చేసుకోవడం కానీ అవన్నీ it's a very new thing.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
So ఒక్కసారి నవదీప్ గారు హైప్ ఇవ్వగానే ట్రస్ట్ మీ, నేను అసలు అక్కడ లేను.
హ్మ్.
మైండ్ అంతా కూడా I was like okay first అంటే it was the fastest green అన్నాడు.
హ్మ్.
Then I realize okay this is my importance which has given to me.
హ్మ్.
So that made my mind very high level. ఇంకా నేను అనుకున్నా నేను ఇంత జోష్ ఉంటే చాలు మనకి, you can go to heights అనిపించింది.
హ్మ్. <chuckles> సూపర్.
వెరీ అంటే not only one judge, అందరు కూడా అంతే. అభిజిత్ కూడా అంతే. ఆయన బైక్స్ కూడా ఇష్టం అన్నప్పుడు ఆయన నా బైక్ తెచ్చిస్తా నేను రైడ్ చేసుకోను అది ఇదని చెప్పి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that's the best thing which I got. Bindu also got inspired with my story and all everything.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.